నమస్తే, welcome to Sama six T V news. Zero నుండి నలభై సంవత్సరాల లోపు వారందరూ సికిల్ సెల్ అనీమియా పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏఎన్ఎం మధులత సూచించారు. శనివారం పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ దుర్గా భవానీ ఆదేశాలతో పినపాక మండలం బోటుగూడెం, గ్రాండ్ల బయ్యారం గ్రామాలలో సికిల్ సెల్ అనీమియా పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా ఏఎన్ఎం మధులత మాట్లాడుతూ సికిల్ సెల్ అనీమియా అనేది వైవిధ్యమైన హిమోగ్లోబిన్ ప్రోటీన్ల వల్ల కలుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో తాజాగా ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో సికిల్ సెల్ అనీమియా సంపూర్ణంగా తుడిచిపెట్టేందుకు కార్యాచరణ ప్రకటించిందన్నారు. ఈ వ్యాధి మరో పాతికేళ్లలో కనుమరుగు కావడం లక్ష్యంతో వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేస్తున్నామని తెలిపారు. ఈ వ్యాధి మేనరికాల వల్ల అధిక శాతం వ్యాపిస్తుందని, ఇది ఎర్రగడ్డ కణాల జీవిత కాలాన్ని తగ్గిస్తుందని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం సుశీల, ఆశా కార్యకర్త జమున, అంగన్వాడీ టీచర్ సావిత్రి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేడం, ఇప్పుడు రక్త పరీక్షలు చేస్తున్నారు కదా, దేనికి మేడం కారణం ఏంటి అసలు?
నమస్తే సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్ సికిల్ సెల్ ఎనీమియా అనేసి. ఇది ఏంటంటే రక్త కణాలని కొడవలి రూపంలో ఉన్న కణంతో కట్ చేయడం వల్ల రక్తం విరిగిపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకు ఉన్న రక్తం అనేది శాతం తగ్గిపోతూ ఉంటుంది. అది ఎలా ఉంది ఏంటి అనేది ఈ టెస్ట్ ద్వారా మేము తెలుసుకోవచ్చు అన్నట్టు. తెలుసుకున్నాక దాంట్లో ఎవరైనా పాజిటివ్గా ఉంటే మేము పిహెచ్సికి రిఫర్ చేస్తాం. అక్కడ వాళ్ళు ఫర్దర్ టెస్ట్ అన్ని చేసి ఆ టెస్ట్కి సంబంధించిన రిపోర్ట్స్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది.
దీంతోపాటు ఏ టెస్టులు చేస్తున్నారు మేడం?
ఈరోజు మాత్రం N C D screening plus medicine distribution కూడా చేస్తున్నాము ఈరోజు. అలానే వ్యాధి నిరోధక టీకాల అది కూడా రోజు ఈరోజు అది కూడా చేస్తున్నాము.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ దాకా ఇది అమలు చేస్తున్నారు మేడం?
ఇది జీరో టు ఫార్టీ ఇయర్స్ వరకే సికిల్ సెల్ ఎనీమియా టెస్ట్లు అనేటివి చేస్తున్నాం సార్.
Thank you madam.